అందరికీ నమస్కారం ఈరోజు మున్సిపాలిటీలో బడ్జెట్ మీటింగు మరియు సాధారణ మీటింగు ముందనేసి దాదాపు ఒక వారం రోజుల ముందు కౌన్సిలర్లకు అందరికీ కూడా చైర్మన్ చైర్పర్సన్ గారి ద్వారా అందరికీ సర్క్యులర్ పంపించడం జరిగింది అందులో బడ్జెట్ విషయాలు కానీ లేకపోతే అభివృద్ధి విషయాలు కానీ చాలా పెట్టి పంపించారు మేము కూడా ఎన్నో ఆశలతో ఈరోజు మీటింగ్లో వాళ్ళు వాళ్ళ వార్డుల్లో ఏం సమస్యలుందో సభ దృష్టికి తీసుకొచ్చి అంటే కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి అవన్నీ కూడా పరిష్కరించే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని తీసుకెళ్ళాము గతంలో అలాగే ఇప్పుడు కూడా కొన్ని తీసుకెళ్తాము అనే ఆస్తు మేము అందరికీ వస్తే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు ఒక్కరు కూడా పాల్గొనలేదు వాళ్ళు ఎందుకు పాల్గొనలేదు అనేది మాకు తెలియదు కానీ కాకపోతే కొన్ని గాలి వార్తలు మాకు వినిపించాయి గాలి వార్తలు కాదు కొన్ని విషయాలు మాకు తెలిసింది వీళ్ళు కౌన్సిల్ బోర్డులో ఉన్నారు కాబట్టి గత ప్రభుత్వంలో వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు కొన్ని అక్రమాలు చేశారు వాళ్ళకు వాళ్ళకే జగడం వచ్చింది ఇప్పుడు ఏమంటే అక్రమంగా కొన్ని రూమ్స్ కట్టుకున్నారు అక్రమంగా కొన్ని ఇండ్లు కట్టుకున్నారు అక్రమంగా కొన్ని కబ్జాలు చేశారు ఇట్లా అనేక చేసుకొని ఉదాహరణకి దొంగలు దొంగలు కొట్టుకుంటే ఎట్లుంటుందో ఉంటుందో అలాగే ఉంది ఈరోజు పరిస్థితి ఎందుకంటే వీళ్ళు భాగం పెట్టుకున్న దాంట్లో వీళ్ళకి గలాటాలు వచ్చినట్లుంది అందుకని ఒకరిపైన ఒకరు పోటీ వేసుకొని ఈరోజు ప్రభుత్వ కల్పించినటువంటి ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోకుండా ప్రజలకు ఏదైతే అవసరమో దాన్ని చేయకుండా ఇట్లా దుర్వినియోగం చేస్తున్నారు ఈ రోజు అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చారు హాస్పిటల్లో ఉండే డాక్టర్స్కి వచ్చారు రెవెన్యూ వాళ్ళు వచ్చారు ఫారిస్ట్ వాళ్ళు వచ్చారు శానిటరీ అందరూ కూడా వచ్చారు పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చారు అంటే వాళ్ళ పండ్లు ఉన్నా కానీ వదిలేసి ఇక్కడ కౌన్సిల్ మీటింగ్ జరిగితే కంపల్సరీ రావాలనే ఉద్దేశంతో వస్తే ఈరోజు వాళ్ళు ఒక్కరు కూడా లేదు దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి ఈ వైసీపీ నాయకుల్ని గతంలో అంటే ఒకటి వీళ్ళు మాత్రం మీరు గెలిపించినారనేది తప్పు ఎవరిని వైసీపీ కౌన్సిలర్స్ని వాళ్ళు కనిపించినా వాళ్ళు ఏదో అధికారులు లేకపోతే ఎలకదయ్యతనో ఏదో గెలిచారు తూతుమంతరంగా వాళ్ళు ఈ విధంగా రాకుండా ఎక్స్కేప్ అవుతా ఉన్నారు మేము మళ్ళీ ఆలోచన చేస్తే వీళ్ళకే కదా ఆ రోగం ఎందుకంటే ప్రజలకు బాధ్యత కలిగి ఉండరు వీళ్ళు ఎందుకంటే వీళ్ళు నాయకుడు కూడా అలాగే ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఈరోజు అసెంబ్లీకి పోవట్లే అసెంబ్లీకే పోలేదు ఇక్కడికి వస్తే అంత రాకపోతే ఎంత కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తుంది మళ్ళీ వేషాలు వేసుకొని వస్తారు వీళ్ళు మేము అది చేస్తాం ఇది చేస్తామని వాళ్ళు ఏం చేయరు ఇలాగే ప్రజల సొమ్ముని ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేస్తారు కాబట్టి రాబోయే రోజుల్లో మీరు కేవలం కూటమి ప్రభుత్వాన్ని మాత్రమే ఆదరించండి ఈ వైసీపీ వాళ్ళకి ఓట్లేస్తే ఇట్లా వేస్ట్ అవుతుంది తెలుసుకోమని ఈ సందర్భం కోరుకుంటూ అమర్నాథ్ రెడ్డి గారిని మీరు బలపరచండి అమర్నాథ్ రెడ్డి గారు ఈ యొక్క మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేయాలని ఉన్నారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించినట్లయితే ఖచ్చితంగా ఈ కుటుంబ ప్రభుత్వం అమర్నాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా డెవలప్ అవుతుందని తెలియజేసి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం ఈరోజు మన పలమనేరు మున్సిపాలిటీలో మున్సిపల్ మీటింగ్ జరగాల్సింది ఎందుకంటే మున్సిపల్ మీటింగ్లో మామూలుగా అయితే ప్రతి నెలా మున్సిపల్ మీటింగ్ జరగాలి కానీ మన పలమునేరులో మూడు నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుగుతూ ఉంది దానివల్ల కౌన్సిలర్లుగా మేము ఉండి కూడా పలమునేరు మేము మమ్మల్ని ఎన్నుకున్న వార్డు ప్రజలకి వార్డు సభ్యులకి వార్డు ఓటర్లకి కూడా సరైన న్యాయం చేయలేకపోతూ ఉన్నాం ప్రతి నెలా మీటింగ్ జరిగితే మేము పలము నేరు మున్సిపాలిటీ ఉన్న సమస్యలని చైర్పర్సన్ దృష్టికి కౌన్సిల్ దృష్టికి మరి కమిషనరు అధికారుల దృష్టికి తీసుకెళ్లేసి మేము పరిష్కరించేదానికో ఏదో ఒకటి ప్రజలకి మా వద్ద సహాయం చేసేదానికో మాకు ఉండింటుంది కానీ పలమునేరులో మూడు నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుగుతుంది ఇప్పుడు మూడు నెలల ఈ మున్సిపల్ మీటింగు ఈరోజు మున్సిపల్ మీటింగ్ జరగాల్సింది కానీ ఈ మున్సిపల్ మీటింగ్లో కేవలం మేము నలుగురు సభ్యులు మాత్రమే టీడీపీకి సంబంధించి నలుగురు సభ్యులు మాత్రమే హాజరవ్వడం జరిగింది మిగతా ఏ సభ్యులు కూడా హాజరు కాలేదు ఈ రోజు కూడా మున్సిపల్ మీటింగ్ జరగలేదు అసలు ఇలా జరిగితే పొలం నేరులో అభివృద్ధి అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఎక్కడి నుంచి జరుగుతుంది ఒక పక్క మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన పొలం నేరు ఎమ్మెల్యే గౌరవనీళ్ళు అమర్నాథ్ రెడ్డి గారు ఎంతో కష్టపడుతూ పొలం నేరుకి పలంనేరు మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి పనులు చేస్తూ పలంనేరు మున్సిపాలిటీలో టౌన్ హాల్ నిర్మించడానికి కానీ అదేవిధంగా కాలువలు మన డ్రైనేజ్ని పలం నీరు నుంచి వేస్తున్న వేస్ట్ వాటర్ డ్రైనేజ్ దాన్ని దాన్ని మరల్చడానికి కానీ అదేవిధంగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడానికి కానీ మరియు వేస్ట్ని దానికి పలం నీరు చెత్తా చెతారాన్ని సెక్రఫైజ్ చేయడానికి కానీ ఇద ఈ విధంగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇలా మన మూడు నెలలకు ఒకసారి మున్సిపల్ మీటింగ్ జరుపుకుంటూ అదేవిధంగా ఇప్పుడు ఈ మున్సిపల్ మీటింగ్ కూడా జరగకుండా ఉంటే ఈరోజు ఎలా కార్యక్రమాలు జరుగుతుంది ఇప్పుడు ఈ మీటింగ్లో అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అనేకమైన అజెండాలు అనేక విషయాలు పెట్టడం జరిగింది ఒకసారి అజెండాలు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అజెండా పెట్టడం జరిగింది ఇప్పుడు ఈ కౌన్సిల్ మీటింగ్ జరగడం జరగకపోవడం వల్ల ఇవేమీ కూడా అమలుకు నోచుకోవడం లేదు అలాగే బడ్జెట్ కార్య మీటింగ్ కూడా ఉంది ఈ రోజు రెండు మీటింగ్లు ఉంది ఒకటి బడ్జెట్ మీటింగు ఇంకొకటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మీటింగు ఇలా ఈ రోజు ఈ మున్సిపల్ మీటింగ్ వాయిదా పడింది దీనివల్ల నష్టపోయేది ప్రజలే ఫైనల్గా నష్టపోయేది పలం నేరు మున్సిపాలిటీలో ఉన్న ప్రజలే వారికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం వల్ల దయచేసి ఇక్కడ రాజకీయాలకు ఏం లేదు మేమందరం కూడా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మా వంతు ప్రయత్నాలు మేము చేసుకుంటూ ఎవరికి ఎటువంటి అధికారులకు కానీ కౌన్సిల్ బాడీకి కానీ టీడీపీ తరపు నుంచి ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని సహాయ సహకారాలు చేసుకుంటా వస్తూ ఉంటే లాస్ట్కి ఇలా కూడా మున్సిపల్ మీటింగ్ జరగకుండా చేసుకుంటా ఉంటే పలమనీరు ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం దయచేసి దీనికి వాళ్ళందరూ కూడా ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం